ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ దేవుని పేరట శుభమని పలుకుచున్నాను. ఎన్నేళ్ళున్నా వేరు తప్పదు, నూరేళ్ళున్నా చావు తప్పదు. ఉన్న అన్ని రోజులు ఆనందంగా సంతోషంగా ఉందాము. మనకు బాధల్లో బలహీనతలు, మనకు శోధనలు, వేదనలు అనేకమైనవి కలగవచ్చు. కానీ అవి కొద్ది కాలం మాత్రమే నిలబడతవి, కొద్ది కాలమే మాత్రమే ఉంటాయి. మనము నిజముగా మనము ధైర్యముతో మన శోధనలు, వేదన, బలహీనతలను, ఇరుకుల ఇబ్బందులను ఎదుర్కొన్నప్పుడు ఆ దేవుడు మన తోడు ఉంటాడు. భగవంతుడా, నాకు సహాయం చేయని దేవుని తలిచినప్పుడు ఆ దేవుడు మనకు తప్పక సహాయం చేస్తాడు. ఎందుకంటే అతను ఉన్నవాడు, అనువాడు. అతను నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. అది గ్రహించినప్పుడు నువ్వు ధన్యుడవు.